హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. జన్మాష్టమి 2024 ఆర్థిక ఇబ్బందుల కృష్ణ జన్మాష్టమి రోజు రాత్రి ఈ చర్యలు చేయండి, శుభ ఫలితాలు మీ సొంతం. ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు కృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కనుక ఆ రోజు రాత్రి 12 గంటలకు కృష్ణుడికి హారతిని ఇచ్చి ప్రత్యేకంగా తయారు చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తర్వాతే జన్మాష్టమి వ్రత దీక్షను విరమిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జన్మాష్టమి రోజు రాత్రి కూడా కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం వలన విశేష ఫలితాలు ఉంటాయని, ఈ పరిహారాలు చేయడం ద్వారా వ్యక్తి తన అన్ని కోరికలు నెరవేరుతాయని, అతను జీవితంలో సంపద, కీర్తి, ఆనందం, శ్రేయస్సు పొందుతాడని నమ్ముతారు. హిందూ మతంలో జన్మాష్టమి పండుగను భక్తి ఆనందంతో జరుపుకుంటారు. ఈ పండుగ శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. కృష్ణ జన్మాష్టమి ప్రతి సంవత్సరం కృష్ణుని జన్మ దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ రోజున కృష్ణుడికి బాలరూపమైన లడ్డూ గోపాలునికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాసం ఉంటారు. కన్నయ్య జన్మదినోత్సవం సందర్భంగా దేశ విదేశాలలోని కృష్ణుడి దేవాలయాలను అలంకరిస్తారు. శ్రీకృష్ణుడితో పాటు బాలరూపమైన బాల గోపాలుని అందంగా అలంకరించి కొత్త బట్టలు ధరింపజేస్తారు. అంతేకాదు, కృష్ణుడు అర్ధరాత్రి జన్మించాడు కనుక ఆ రోజు రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడికి హారతినిచ్చి ప్రత్యేకంగా తయారు చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తర్వాతే జన్మాష్టమి వ్రత దీక్షను విరమిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం జన్మాష్టమి రోజున రాత్రి కూడా కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం వలన విశేష ఫలితాలు ఉంటాయి. ఈ పరిహారాలు చేయడం ద్వారా వ్యక్తి అన్ని కోరికలు నెరవేరుతాయని, తను జీవితంలో సంపద, కీర్తి, ఆనందం, శ్రేయస్సు పొందుతారని నమ్ముతారు. జన్మాష్టమి రోజున చేయవలసిన నివారణ చర్యలు ఏమిటంటే, జన్మాష్టమి రోజున శ్రీకృష్ణుని బాలరూపమైన లడ్డూ గోపాలునికి దక్షిణవర్తి శంఖంతో అభిషేకం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. దీని తర్వాత కృష్ణ చాలీసా లేదా విష్ణు సహస్రనామాలను పఠించడం ఎలా? ఇలా చేయడం వల్ల ఆర్థిక స్థితి బలపడి జీవితంలో శ్రేయస్సు లభిస్తుందని విశ్వాసం. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే జన్మాష్టమి రోజున అర్ధరాత్రి 12 గంటల తర్వాత కృష్ణుని ఆరాధన సమయంలో తప్పకుండా తమలపాకులను సమర్పించండి. దీని తర్వాత మరుసటి రోజు ఆ తమలపాకులపై పసుపుతో శ్రీ యంత్రాన్ని తయారు చేసి దానిని సురక్షితంగా లేదా డబ్బు ఉంచే స్థలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందడంతో పాటు సంపద కూడా పెరుగుతుంది. జన్మాష్టమి రోజు రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడికి ఇష్టమైన వెన్న మిఠాయి సమర్పించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆనందం, సుఖ సంతోషాలు లభిస్తాయని, శ్రీకృష్ణుడు భగవానుడు ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. ఈ పరిష్కారంతో వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చెక్క వేణువును కొన్ని శ్రీకృష్ణుడికి సమర్పించండి. శ్రీకృష్ణుడికి వేణువు అంటే చాలా ఇష్టం కనుక వేణువుని కూడా సమర్పించవచ్చు. అంతేకాదు, కృష్ణాష్టమి రోజున క్లీం కృష్ణాయ వాసుదేవ హరేహ పరమాత్మే ప్రణః క్లేహ నాశాయ గోవింద నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుని విశేష ఆశీర్వాదం లభిస్తుంది. సాధకుడు అన్ని కష్టాల నుంచి విముక్తి పొందుతారు. ఐశ్వర్యం, శ్రేయస్సు కోసం ఈ రోజున కృష్ణుడికి పసుపు బట్టలు సమర్పించండి. అంతేకాదు, కృష్ణాష్టమి రోజున పూజ చేసే సమయంలో పసుపు దుస్తులు ధరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.